హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అన్నదాత వచ్చేసి నవీన్ కుమార్ అండి. నవీన్ కుమార్ ఎందుకు అన్నదానం చేశారు అంటే, తనకు కాబోయే భార్య పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. ఇంకా తనకు కాబోయే భార్య పేరు వచ్చేసి ఇందు సాయి ప్రియ అండి. శ్రీకాళహస్తి వీళ్ళది వచ్చేసి. ఇంకా ఈ రోజంతా వాళ్ళదే అండి అన్నదానం వచ్చేసి. నవీన్ కుమార్ ఇంతకు ముందు కూడా మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు కూడా. Naveen Kumar, thank you so much అండి మీకు. ఇంతకుముందు ఒక వీడియోలో అయితే నేను అప్పుడైతే కాస్త పేరు చేంజ్ చేసేసానండి. నవదీప్ నవదీప్ అని చెప్పాను. నవదీప్ కాదండి, నవీన్ కుమార్ అండి. నవీన్ కుమార్ గారు ఈరోజు ఈ రోజంతా అన్నదానం వాళ్ళదే అండి. ఇంకా ఇందూ సాయి ప్రియకైతే పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ తెలియజేస్తారని కోరుకుంటున్నామండి. ఇదిగోండి అవ్వ కూడా వచ్చారు.
అమ్మా నమస్తే అమ్మా.
ఇంకా అవ్వకైతే అందరూ నమస్కారం పెడుతున్నారండి.
అమ్మా తింటామా?
ఇంకా ఇదంతా ఫుల్ వీడియో ఉంటుందండి. ఇందు సాయి ప్రియకి ఆశీర్వదించింది, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది, అంతా ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా నవీన్ కుమార్ వచ్చేసి బెంగళూరులో వర్క్ చేస్తారండి. Thank you so much Naveen Kumar, మీరు మన ఆశ్రమానికి అప్పుడప్పుడు అన్నదానం చేస్తూనే ఉన్నారు. చాలా చాలా ధన్యవాదాలండి మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. చూడండి నవీన్ కుమార్ గారు అందరూ టిఫిన్ అయితే చేస్తున్నారండి.
ఉడుకుడుగ్గా పోతా ఉందయ్యా కడుపులోకి.
అవునమ్మా,
ఆరించుకొని ఆరించుకొని తింటా ఉంటాము.
ఓమా, చాలా ఉడుకుందండి పొంగల్ వచ్చేసి. ఇందు సాయి ప్రియ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో ఈరోజంతా అన్నదానం అయితే చేశారండి నవీన్ కుమార్ గారు. ఇంకా మధ్యాహ్నం భోజనం వచ్చేసి సపరేట్ వీడియోలు ఉంటాయండి. ఇందు సాయి ప్రియ గారిని ఆశీర్వదించింది, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది, అంతా ఫుల్ వీడియో ఉందండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఆ ఫుల్ వీడియోని తప్పకుండా చూడండి. అలాగే ఇందు సాయి ప్రియకి అందరూ ఆశీర్వాదం ఇవ్వండి. ఎలా ఉడకంట.
చట్నీ
ಮೆಣಸು ಮೆಣಸು.
ಮೆಣಸು ತಿನ್ನು, ಒಳ್ಳೇದು.
ನಂಗೆ ಅಲ್ಲಿಲ್ಲಮ್ಮ.
కొండలేదమ్మా.
నువ్వు ಹಂಗೆ ಪರವಾಗಿಲ್ಲ ಅಜ್ಜಿ, ಒಳ್ಳೇದು ತಿನ್ನು.
నములుకొని తింటే మంచిదే తల్లి. పండ్లున్నాడు మేము వేస్ట్ చేస్తాంలే, తింటా ఉంటాము.
ಅಮ್ಮ ಏನಮ್ಮ ತಿಂತೀನಮ್ಮ.
ಹ್ಮ್, ತಿನ್ಬೇಕು. ಕಾಮಾಕ್ಷಮ್ಮ ಏನ್ తీసేసినావు అన్ని పండ్లు.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ಎಲ್ಲ ಬಿಟ್ಟಿದ್ದು.
<laughs>